హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం కొంతమంది పేరెంట్స్ నాకు వాట్సాప్ ద్వారా అదేవిధంగా కామెంట్స్ లో కూడా తెలియజేస్తుంది ఏంటంటే, పిల్లలు తమ ఆడపిల్లలు వయసు పెరిగినా కూడా 15-16 సంవత్సరాలు అయినా కూడా పెద్ద మనిషి కాలేదు అని. సో దీనికి కారణాలు ఏంటి, కావాలి అంటే ఏం చేయాలి అని చాలా మంది కూడా నాకు కామెంట్స్ ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉన్నారండి. అంటే ఈ పిల్లలకు రజస్వల కాకపోవడానికి మెయిన్ కారణాలు ఏంటి అని అంటే, కొంతమందిలో ఈ పీసీఓడి సమస్యలు చిన్న ఏజ్ నుంచి కూడా ఉండడం, లేదా రక్తహీనత వల్ల కూడా కొంతమందిలో ఈ సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. సో ఇది టెస్ట్ చేయించుకోవచ్చు. రక్తహీనతకు అంటే హెచ్బి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవచ్చు, పీసీఓ టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ ఏ సమస్య లేకుండా లేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే కేవలం 1 నుంచి 2 నెలల్లోనే తిరిగి రజస్వల అయ్యే వీళ్ళు అవకాశం అయితే ఉంటుంది. సో అందులో మొదటి వచ్చేసి ఎస్టి మధు చూర్ణం. ఎస్టి మధు చూర్ణం అనేది ఆయుర్వేదిక్ షాపులలో అందుబాటులో ఉంటుందండి. ఈ ఎస్టి మధు చూర్ణాన్ని రోజు ఒక చెంచా చొప్పున ఉదయము రాత్రి గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చటి నీళ్ళతో కానీ కలిపి ఇస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు ఇస్తూ ఉంటే తప్పకుండా 1 to 2 months లోనే వీళ్ళు రజస్వల అయ్యే అవకాశం అనేది ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ మీకు వీలైతే కనుక మందార పూలు, సో ఒక 2 నుంచి 3 మందార పూలు రెమ్మలు ఉంటాయి కదా ఎర్రటి, సో మధ్యలో దాన్ని వదిలిపెట్టేసి ఓన్లీ పూల రెమ్మలు, ఓకేనా, ఆకు కాదు పూల రెమ్మలు ఎర్రగా ఉంటాయి కదా, వాటిని రోజు కనుక తినిపిస్తూ ఉండాలి. రోజు తినిపిస్తూ ఉంటే దానివల్ల కూడా రక్తం వృద్ధి చెందేసి వీళ్ళు త్వరగా రజస్వల అవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో చాలా మంది పిల్లలకు ఫస్ట్ ఇలా ట్రై చేయండి. ఒకవేళ సమస్య అయినా కూడా కావడం లేదు అని అనుకుంటే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మామూలుగా ఇంట్లో ఈ విధంగా చేసుకున్న వాళ్ళు చాలా మంది 100లో 95 మెంబర్స్ కనుక సక్సెస్ అయ్యారు. 100% 1 to 2 months లోనే వాళ్ళు రజస్వల కావడము, వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి హ్యాపీగా ఉందని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. సో ఎక్కువ రోజులు కూడా చూడకూడదు, అట్లీస్ట్ 15 years లో ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అయినా కాకపోతే అప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదించవలసిన అవకాశం ఎంతైనా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా నాకు కింద వాట్సాప్ ద్వారా లేదా కింద కామెంట్లు నాకు తెలియచేయండి. మీ సమస్య ఏదైనా తప్పకుండా దానికి నేను రిప్లై ఇస్తుంటాను. లేదా కింద స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ చేసి కానివ్వండి, డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి కూడా సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక, చాలా దూరంలో ఉన్నట్లయితే కనుక మీ సమస్య తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATUVYDHYAM channel మీకు అందిస్తుంది. సో కింద డిస్క్రిప్షన్ లోనే మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. లింక్ ద్వారా యాడ్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.